మరి అద్భుతమైన ఉద్యమాల్లో పనిచేసిన వ్యక్తి. మరి కాలం తక్కువైనా సరే కొంచెం నాకంటే గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎవరు దొరకలేదు అని బ్రహ్మారెడ్డి అనుకున్నాడు. కానీ ఈ కార్యదర్శి నాకంటే గట్టిగా మాట్లాడగలదు, చిరాకు తెప్పించగలదు. నాకు చిరాకు తెప్పించిన వ్యక్తి ఏమనుకోవద్దు, ఎల్ సుజాత గారిని మొట్టమొదటి కార్యదర్శిగా నేను ఇక్కడ యునానిమస్గా. అలాగే రెండు అంటే పృథ్వీ అంటే కన్వీనర్గా ఉంటారు, కానీ రాష్ట్ర కార్యదర్శిగా, ఎందుకంటే పృథ్వీ గతంలో హైదరాబాద్లో మరి స్వరాజ్ లక్ష్మి గారి ఆధ్వర్యంలో పనిచేశారు. హైదరాబాద్ కమిటీ అద్భుతంగా పనిచేసింది. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయిన తర్వాత హైదరాబాద్ కొంచెం అనాథల శరణాలయం అయిపోయింది. విశాఖపట్నం మళ్ళీ మొదలుపెట్టింది. నిజంగా పృథ్వీ నిన్ను పొగడ్డానికి చెప్తున్న మాటలేదు, నాకు ఒక నాకు ఒక అవకాశం. విజయ వైజాగ్లో నేను బ్రహ్మారెడ్డి గారు వచ్చినప్పుడు మీ ఆఫీసులోనే నాలుగు సమావేశాలు జరిగాయి. Thank you Prithvi గారిని మరొక కార్యదర్శి. అలాగే మరి ఇక్కడ కడప జిల్లాకే చెందిన రాయచోటి భాస్కర్, రాయచోటి భాస్కర్ భాస్కర్ కూడా భోజనానికి వెళ్ళాడా? ఓకే, భోజనానికి వెళ్ళాడు. భాస్కర్ని మరొక మరి ప్రకాశం జిల్లా నుంచి మనతో మొట్టమొదటి నుంచి పనిచేస్తున్నాడు. ఆయన అర్జెంటుగా పని ఉండడం వల్ల రాలేదు. కంచర్ల వెంకటేశ్వర్లు గారిని మరొక కార్యదర్శిగా నేను ఇక్కడ చెప్తున్నాను. మరి కంచర్ల వెంకటేశ్వర గారు.